గౌరవెల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిబాటలో భాగంగా డీఈవో శ్రీనివాస్ రెడ్డి ప్రభుత్వ బడులలో పిల్లలను చేర్పించి నాణ్యమైన విద్యను పొందాలని కోరారు. ప్రభుత్వ బడులలో పిల్లలను పంపించాలని, విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, ఉచిత దుస్తులు, నోట్ బుక్స్ ప్రభుత్వం పంపిణీ చేస్తుందని, ప్రభుత్వ బడులను కాపాడుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రంగారావు, హెచ్ఎం జ్యోతి, ఉపాధ్యాయులు శంకర్ నాయక్, రమణబాబు, చంద్రారెడ్డి, శ్రీనివాస్, నస్రీన్, కృష్ణకుమారి, ఏఏపీసీ చైర్మన్ రేణుక తదితరులు పాల్గొన్నారు.
రజిత మేడం ఇస్తున్నారు కదా మీరు. సార్, మనకు ఒకటి కన్నారమును గౌరెల్లి ప్రయోగ లేదు. కన్నారం కూడా ఈ నెల రీచ్.
గౌరెల్లి గవర్నమెంట్ పెద్దబడిలా అందరు మంచి మంచి సార్లు మంచిగా చదువు చెప్తారు. చుట్టుపల్లెలో అందరూ ఎవరైనా మంచిగా చదువుకోవాలి, పేరు కీర్తులు సంపాదించుకోవాలి.